భగవద్గీత 18 అధ్యాయములు 700 శ్లోకముల తాత్పర్యమే ఈ సంపూర్ణ భగవద్గీత. భగవద్గీత మూడవ అధ్యాయం కర్మయోగం.
అందరును తమ స్వభావములను అనుసరించి కర్మలు చేయవలసియేయుండును. అయినచో కర్మబంధముల నుండి విముక్తులగుటకు మనుష్యులేమి చేయవలయను అను ప్రశ్నకు సమాధానమును ఇచ్చుచున్నాడు. ఇంద్రియస్యేంద్రియస్యార్థే రాగద్వేషౌ వ్యవస్థితౌ తయోర్న వశమాగచ్చేత్ తౌ హ్యస్య పరిపంథినౌ. ప్రతి ఇంద్రియార్థమునందును రాగద్వేషములు దాగియున్నవి. మనుష్యుడు ఈ రెండింటికి వశము కాకూడదు. ఏలననా ఈ రెండే మానవుని శ్రేయస్సునకు విఘ్నకారకములు, మహాశత్రువులు. ఇచట అర్థే అను పదముతో పాటు సంబంధమున్న ఇంద్రియస్యలను పదమును రెండు మార్లు ప్రయోగించుటలోని ఆంతర్యమేమి? శ్రోత్రాది జ్ఞానేంద్రియముల ద్వారాను, వాక్కు మొదలగు కర్మేంద్రియముల ద్వారాను, అంతఃకరణము ద్వారాను గ్రహించు ప్రతి విషయమునందును వేరువేరుగా రాగద్వేషముల స్థితిని చూపుటకే అర్థే అను పదముతో సంబంధము గల ఇంద్రియస్య అను పదము రెండుసార్లు ప్రయోగింపబడినది. సమస్త ఇంద్రియములతోడను అంతఃకరణముతోడను సంయోగ వియోగములను కలిగియుండు విషయములన్నింటిలోనూ రాగద్వేషములు రెండును వేరువేరుగా దాగియుండునని దీని అంతరార్థము. ఇంద్రియార్థములయందు ఇంద్రియముల రాగద్వేషములు దాగియున్నవి అని అర్థమును చెప్పినచో వచ్చు దోషమేమి? ఇట్లు అర్థము చెప్పినచో దీని భావము సరిగా ప్రకటితము కాదు. ఏలననా ఇంద్రియములు అనేకములు, వాటి విషయములు కూడా అనేకములు. మరి ఒకే ఇంద్రియార్థమునందు ఒకే ఇంద్రియము యొక్క రాగద్వేషములు స్థితమయ్యున్నట్లు చెప్పుట ఎట్లు? కనుక ఇంద్రియస్య ఇంద్రియస్య అను పదములకు సర్వేంద్రియానాం అను అర్థమును చెప్పినచో పైన చేసిన వివరణము సరిపోవును. ప్రతి ఇంద్రియార్థమునందు రాగద్వేషములు రెండును ఎట్లు దాగియుండును? వాటికి వశపడకుండుట అనగానేమి? మానవునకు ఒక వస్తువునందుగాని, ప్రాణియందుగాని, ఘటనయందుగాని ప్రతీతమగు సుఖమును, అనుకూల భావమును, ఆసక్తిని రాగమందురు.
అట్లే వాటి యందు ప్రతీతమగు దుఃఖమును ప్రతికూల భావమును ద్వేషమందురు. వాస్తవముగా ఏ వస్తువునందును సుఖముగాని దుఃఖముగాని ఉండదు. మనష్యుని భావమును అనుసరించి ఒకే వస్తువు ఒకరికి సుఖప్రదముగాను మరి ఒకరికి దుఃఖదాయకముగాను గోచరించుచుండును. అట్లే ఒకే మనస్సునకు ఒక సమయమునందు సుఖప్రదముగా గోచరించు వస్తువు మరి ఒక సమయమున దుఃఖదాయకమగును. కనుక ప్రతి ఇంద్రియార్థమునందును రాగద్వేషములు దాగియేయుండును. అనగా అన్ని వస్తువులను రాగద్వేషములు రెండింటికిని కారణములగును. ఏలనన మనస్సునకు వాటితో సంయోగ వియోగములు తటస్థించినప్పుడెల్లను రాగద్వేషములు కలుగుచునేయుండును. అందువలన శాస్త్ర విహిత కర్తవ్య కర్మలను ఆచరించుచునే మనస్సుతో ఇంద్రియములతో విషయ సంయోగ వియోగములు కలిగినప్పుడు ఏ వస్తువునందును ప్రాణియందును క్రియ లేక ఘటనయందును ప్రియ అప్రియ భావనలను రానీయరాదు. సిద్ధి అసిద్ధులు, జయాపజయములు, లాభ నష్టములు మొదలగు వానియందు సమభావమును కలిగియుండవలెను. ఏమాత్రము హర్షశోకములకు తావు ఇయ్యరాదు. ఇట్టి స్థితినే రాగద్వేషములకు వశపడకుండుటయందురు. ఏలనన రాగద్వేషములకు లోనగుచుండుట వలననే మనస్సునకు భేదబుద్ధి కలిగి అంతఃకరణమునందు హర్షశోకాది వికారములు ఏర్పడును. కనుక మనష్యుడు పరమేశ్వరుని శరణుజొచ్చి ఈ రాగద్వేషములకు సర్వదా అతీతుడైయుండవలెను. రాగద్వేషములు రెండును మనష్యుని శ్రేయోమార్గమునకు విఘాతము కలిగించు పరమ శత్రువులని ఎట్లు చెప్పగలము? మనష్యుడు అజ్ఞానవశమున రాగద్వేషములకు వశుడై నశ్వరములగు భోగములను సుఖహేతువులుగా భావించి శ్రేయోమార్గము నుండి భ్రష్టుడగును. రాగద్వేషములు సాధకుని వ్యామోహపరచి విషయలోలుని గావించును మరియు అతని శ్రేయోమార్గమునకు విఘాతము కలిగించి అమూల్యమైన మానవ జీవన రూప సంపదను కబలించును. ఈ కారణమున అతడు మానవ జన్మ పరమ లక్ష్యము నుండి పతనమగును. రాగద్వేషములకు వశుడై విషయ భోగానుభవములకై స్వధర్మములను త్యజించి పరధర్మములు పాలగును, లేదా నానా విధములుగా నిషిద్ధ కర్మలను ఆచరించును. దీని ఫలస్వరూపముగా మరణానంతరము కూడా అతనికి దుర్గతియే ప్రాప్తించును. అందువలన రాగద్వేషములు పరిపంథి అనగా శ్రేయోమార్గమునకు విఘాతము కలిగించు శత్రువులుగా పేర్కొనబడినవి. ఈ రాగద్వేషములు సాధకుని శ్రేయోమార్గమునకు ఎట్లు బాధకములగును?
ఉదాహరణకు ఒక నిశ్చిత గమ్యస్థానమును చేరుటకై ఒక బాటసారి బయలుదేరేను. దారిలో కొందరు దొంగలు అతనితో కలిసిరి. వారు అతనితో మిత్రుల వలె నటించుచు ఇచ్చకపు మాటలతో వానికి చేరువైరి. ఇతర ప్రయాణికుల తోడను బండితోలు వాని తోడను కలిసి కుట్ర పన్ని ఆ బాటసారి వివేకశక్తిని కుంటుపరిచి భ్రమలలో ముంచివేసిరి. మిథ్యాసుఖముల ద్వారా ప్రలోభపరచి తమ తీయని మాటల వలలో చిక్కుకొన చేసిరి. గమ్యస్థాన మార్గము నుండి అతనిని ప్రక్కదారి పట్టించి అతనిని ఒక దట్టమైన అడవి మధ్యకు తీసుకొని వెళ్ళిరి. అతని సర్వస్వమును దోచుకొని వానిని ఒక లోతైన గోతిలో పడద్రోసిరి. ఆ విధముగా అతడు అధోగతి పాలయ్యెను. అదే విధముగా రాగద్వేషములు అను దొంగలు శ్రేయోమార్గమున సాగిపోవు సాధకుని కలిసి మిత్రుల వలె నటించి వాని మనస్సును, ఇంద్రియములను, వివేక శక్తిని నష్టపరచుట జరుగును. పిదప అవి వానిని ప్రాపంచిక విషయ భోగానుభవములతో ప్రలోభపరిచి పాప కర్మాచరణములో ప్రవృత్తినిగా చేయును. తత్ప్రభావముతో అతని సాధన క్రమముగా దెబ్బతినును. పాపకర్మల ఫలితముగా ఘోర నరకముల పాలై భయంకర దుఃఖములను అనుభవించును. ఈ విధముగా సాధకుని శ్రేయోమార్గమునకు రాగద్వేషములు బాధకములగును.